మీ చేతిలో ఉన్న నీటి మాలిక్యూల్స్ సూర్యుడు పుట్టకముందే పుట్టాయి అనే విషయం మీకు తెలుసా? లైట్ స్పీడ్తో ప్రయాణించిన అందలేని నక్షత్రాలున్నాయి. ఇంకా మన గెలాక్సీ ఏదో అంతులేని శక్తి వైపు లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. ఇలాంటి అద్భుతమైన అలాగే ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పని టాప్ టెన్ స్పేస్ ఫ్యాక్ట్స్ని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో ఈ వీడియో చూశాక మీరు ఒక్కటే అంటారు.
ప్రతి సీను, ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల. Seriously.
Fact number one, nineteen seventy సెవెన్లో నాసా పంపిన voyager వన్ ఇప్పుడు భూమికి సుమారు ట్వంటీ ఫోర్ బిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఇది మనం ఎప్పుడు మాట్లాడుకునే సోలార్ సిస్టమ్ని కూడా దాటి ప్రస్తుతం ఇంటర్స్టెల్లర్ స్పేస్లో ఉంది, అంటే అంతరిక్షంలో ఉంది. అంతేకాదు, ఇది భూమికి సంకేతాలు కూడా పంపుతోంది. ఒక సంకేతం రాబట్టేందుకు దీనికి యావరేజ్గా ట్వంటీ టూ అవర్స్ పడుతోంది. voyager వన్ ఇప్పటి వరకు స్పేస్లో ఎక్కువ దూరం ట్రావెల్ చేసిన ఒక మ్యాన్ మేడ్ ఆబ్జెక్ట్. కానీ ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ బిలియన్ కిలోమీటర్లు ప్రయాణించినప్పటికీ అది ఇంకా వన్ లైట్ డే దూరాన్ని కూడా చేరలేదు. కానీ అంచనా ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి అది వన్ లైట్ డే దూరాన్ని కూడా దాటిపోతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు లైట్ ఎంత స్పీడ్గా ట్రావెల్ చేస్తుంది అని. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనకు తెలిసిన ప్రకారం ఈ ప్రపంచంలో ఏదైనా వస్తువు ప్రయాణించగల గరిష్ట వేగం స్పీడ్ ఆఫ్ లైట్, అంటే ఒక సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్లు. ఐన్స్టైన్ ఇదే చెప్పాడు, ఏ వస్తువు కూడా కాంతి వేగాన్ని మించలేదు అని. కానీ లైట్ కంటే ఫాస్ట్గా ట్రావెల్ చేసేది ఒకటి ఉంది. అదేంటో మీకు తెలుసా? అదే మన యూనివర్స్. నైన్టీన్ ట్వంటీ నైన్లో ఎడ్విన్ హబుల్ అనే సైంటిస్ట్ స్పేస్లో గెలాక్సీలు వేగంగా మనకు దూరం అవుతున్నట్లు గమనించాడు. అలా దూరం అవడం వల్ల కొన్ని గెలాక్సీలు మనకు ఎప్పటికీ కనిపించకపోవచ్చు, ఎందుకంటే వాటి వెలుగు మనకు రాలేంత స్పీడ్గా ఈ యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుంది. యాక్చువల్గా it is faster than light. Fact number three, మనందరికీ సూర్యుడు చాలా గొప్ప నక్షత్రంగా కనిపిస్తాడు. అలాగే ప్రకాశవంతమైన నక్షత్రం అని కూడా మనకు తెలుసు. కానీ సూర్యుని కన్నా ప్రకాశవంతమైన అలాగే సూర్యుని కన్నా ఎక్కువ వేడిగా ఈ విశ్వంలో ఒక నక్షత్రం ఉంది. అది సూర్యుని కంటే ఎనభై ఏడు లక్షల రెట్లు ఎక్కువ కాంతిని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ నక్షత్రం పేరు R one three six A one. ఇది మన దగ్గరలో లేదు, భూమికి సుమారు ఒకటి పాయింట్ ఆరు లక్షల లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. ఇది టారెంట్యులా నెబులాలో లార్జ్ మెగాలనిక్ క్లౌడ్ అనే ఒక చిన్న గెలాక్సీలో ఉంది. ఇది ఇప్పటి వరకు కనిపించిన అత్యంత కాంతివంతమైన భారీ నక్షత్రం. ఇక ఉష్ణోగ్రత విషయానికి వస్తే మన సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత సుమారు five thousand five hundred centigrade ఉంది. కానీ R one three six A one యొక్క ఉష్ణోగ్రత సుమారు ఫిఫ్టీ త్రీ థౌజండ్ సెంటీగ్రేడ్ ఉంది. అంటే సూర్యుని కంటే దాదాపు పది రెట్లు ఎక్కువ వేడి. ఇక బరువు విషయానికి వస్తే దీని బరువు సూర్యుని కన్నా రెండు వందల పదిహేను రెట్లు ఎక్కువ. అంత పెద్దదిగా ఉండడం వల్లే ఇది ఎక్కువ కాలం బ్రతకదు. ఇంకొన్ని మిలియన్ సంవత్సరాల్లోనే ఇది సూపర్ నోవాగా మారిపోతుంది. తర్వాత ఒక బ్లాక్ హోల్గా కూడా మారిపోవచ్చు.
ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. అదే మన సూర్యుడు ఒక్కసారి తిరగడానికి సుమారు ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది. కానీ విశ్వంలో P S R J one seven four eight two four four six A D అనే ఒక నక్షత్రం ఉంది. ఇది ఒక పల్సర్, అంటే న్యూట్రాన్ స్టార్. అయితే ఇది ఒకప్పుడు ఒక పెద్ద నక్షత్రం, కానీ అది సూపర్నోవా పేలుడు తర్వాత చాలా దృఢంగా మరియు చిన్నగా మారిపోయింది. మరి దీని సైజ్ అంటారా? మొత్తం మన భారత్ని ఒక బాల్లా చుట్టేసినంత సైజు ఉంటుంది. కానీ బరువు మాత్రం సూర్యుడితో సమానంగా ఉంటుంది. ఇది ప్రతి సెకండ్కు ఏడు వందల పదహారు సార్లు తన చుట్టూ తాను తిరుగుతోంది. అది కాంతి వేగానికి ట్వంటీ ఫోర్ పర్సెంట్ స్పీడ్తో సమానం. ఇంత స్పీడ్ దీనికి ఎలా వచ్చింది అంటే, ఇది తాను తిరుగుతూనే దాని పక్కన ఉన్న మరో నక్షత్రం నుండి మెటీరియల్ని లాక్కుంటూ ఇంకా ఎక్కువ స్పిన్ వేగం పొందింది. అందుకే దానిని మిల్లీ సెకండ్ పల్సర్ అంటారు. ఇప్పటి వరకు మనం గుర్తించిన ఫాస్టెస్ట్ స్పిన్నింగ్ స్టార్ అయితే ఇదే. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మన సూర్యుడు సుమారు ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డాడు. మన భూమి దానికి తక్కువగా ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. కానీ శాస్త్రవేత్తలు చెప్తున్న నిజం ఏంటంటే, మన భూమిపై ఉన్న నీటి మాలిక్యూల్స్ సూర్యుడి కన్నా పాతవి అని. భూమి ఏర్పడే ముందు విశ్వంలో వేల కోట్ల సంవత్సరాలుగా తిరుగుతున్న కామెట్స్, ఆస్ట్రాయిడ్స్లో నీరు ఐస్ రూపంలో ఉండేది. అవి భూమిని ఢీకొన్నప్పుడు వాటిలోని నీరు భూమిపైకి వచ్చిందని భావిస్తున్నారు. అంటే మన భూమికి నీరు ఇంటర్స్టెల్లర్ స్పేస్ నుండి వచ్చింది. దీన్ని ఎలా నిర్ణయించారు అంటే, మన భూమిపై ఉన్న నీటిలో ఉన్న డ్యూటీరియం అంటే హెవీ హైడ్రోజన్ నిష్పత్తిని కొంతమంది సైంటిస్టులు కామెట్స్లో ఉన్న నీటి డ్యూటీరియంతో పోల్చారు. వాటిలోని నీరు సూర్యుడు ఏర్పడక ముందే ఏర్పడిందని కనుగొన్నారు. అంటే మీ కప్పులోని నీటి మాలిక్యూల్స్లో కొన్ని సూర్యుడి కాంతి పుట్టక ముందే పుట్టిపోయి ఉండొచ్చు. ఇది వినడానికి ఎంతో ఆశ్చర్యంగా అనిపించినా ఇది సైంటిఫిక్గా అంగీకరించబడిన వాస్తవం. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మన సోలార్ సిస్టంలో మార్స్ మరియు జూపిటర్ మధ్య ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఒక అద్భుతమైన ఆస్ట్రాయిడ్ ఉంది. దాని పేరు psyche సిక్స్టీన్. ఇది ఒక చిన్న ఆస్ట్రాయిడ్ అయినా ఇది పూర్తిగా మెటల్తో నిండి ఉంది. దీనిలో ఐరన్, నికల్, గోల్డ్, ప్లాటినం లాంటి విలువైన మెటల్స్ ఉన్నాయని మన సైంటిస్టులు చెప్తున్నారు. దీని యొక్క అంచనా విలువ అక్షరాల టెన్ థౌజండ్ క్వాడ్రిలియన్ డాలర్లు. అంటే భూమిపై ఉన్న మొత్తం ఆర్థిక వ్యవస్థ కంటే ఎన్నో రేట్లు ఎక్కువ. దీన్ని మైనింగ్ చేస్తే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని బిలియనీర్ చేసినా ఇంకా కొంత డబ్బు మిగులుతోంది. ఈ అద్భుతాన్ని స్టడీ చేయడానికి నాసా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మిషన్ సైక్ అనే ప్రత్యేక మిషన్ను ప్రారంభించింది. ఫాల్కన్ హెవీ రాకెట్ ద్వారా పంపిన space craft two thousand twenty నైన్లో సైక్ సిక్స్టీన్ని చేరుకుంది. భవిష్యత్తులో మానవాళి ఆస్ట్రాయిడ్ మైనింగ్ వైపు అడుగులు వేస్తే psyche సిక్స్టీన్ లాంటి ఆస్ట్రాయిడ్స్ ప్రపంచ ఎకనామీనే మార్చే శక్తిగా మారతాయి. కానీ ఇప్పటికీ ఇది శాస్త్రీయ పరిశోధనకి పరిమితం. ఇది కేవలం ఆస్ట్రాయిడ్ మాత్రమే కాదు, సోలార్ సిస్టంలోని అంతరిక్షపు రహస్య సంపద. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మన అందరికీ తెలుసు మన బ్లాక్ హోల్ అనేది భయంకరమైన గ్రావిటీ శక్తిని కలిగి ఉంటుందని. ఈ బ్లాక్ హోల్ లోపలికి ఒక్కసారి ఎవరైనా పడిపోతే వాళ్ళు బయటికి రావడం అస్సలు ఉండదు. ఈవెన్ కాంతి కూడా బయటికి రావడం అసాధ్యం. అందుకే దీన్ని బ్లాక్ హోల్ అంటారు. ఎంత తేలికదైనా ఎంత వేగంగా వెళ్ళినా బయటికి వచ్చే మార్గమే ఉండదు.
ఇది ఖచ్చితంగా రుజువైన నిజం. ఎక్కువగా దీని ప్రభావం కారణంగా చుట్టూ ఉన్న పదార్థాలు లేదా కాంతి ఎలా ప్రవర్తిస్తున్నాయో చూసి శాస్త్రవేత్తలు దీన్ని గుర్తించారు. కానీ వైట్ హోల్ గురించి విన్నారా? వైట్ హోల్ అనేది బ్లాక్ హోల్కు పూర్తిగా ఆపోజిట్. దీని నుంచి పదార్థం, కాంతి అన్నీ బయటికి వస్తాయి, కానీ లోపలికి ఏం వెళ్ళవు. అంటే ఇది లోపలికి ఎటువంటి సమాచారం కానీ వస్తువు కానీ చేర్చుకోదు, కేవలం బయటికి మాత్రమే పంపిస్తుంది. ఇది ఈక్వేషన్స్ ద్వారా సాధ్యమే, కానీ ఇది నిజంగా ఆకాశంలో కనిపించినదేమీ కాదు. వీటి డిఫరెన్స్ ఒక్క ముక్కలో చెప్పాలంటే, బ్లాక్ హోల్ లోపలికి లాగుతోంది, బయటకు రానివ్వదు. అదే వైట్ హోల్ లోపలికి ఏం వెళ్ళనివ్వదు, కానీ బయటకు మాత్రం పంపిస్తూ ఉంటుంది. ఒకటి మనకు ఇప్పటికే తెలిసిన రియాలిటీ, మరొకటి భవిష్యత్తు పరిశోధనల కోసం ఎదురు చూస్తున్న రహస్య ప్రపంచం. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అసలు మన విశ్వం ఎంత పెద్దదో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మన భూమి. ఇది మిల్కీవే గెలాక్సీలో ఉన్న త్రీ ట్రిలియన్ గ్రహాల్లో కేవలం ఒకటి మాత్రమే. అంటే మన భూమి ముప్పై వేల కోట్లలో ఒక చిన్న గ్రహం మాత్రమే. ఇప్పుడు మన సూర్యుడిని తీసుకుందాం. మన జీవనానికి మూలమైన సూర్యుడు కూడా మిల్కీవేలో ఉన్న రెండు వందల బిలియన్ స్టార్స్లో కేవలం ఒక్క స్టార్ మాత్రమే. అయితే మన మిల్కీవే గెలాక్సీ సంగతి ఏంటి అంటే, ఇది కూడా విశ్వంలో ఉన్న టూ ట్రిలియన్ గెలాక్సీలో కేవలం ఒకటి మాత్రమే. ప్రతి గెలాక్సీలో లక్షల కోట్ల నక్షత్రాలు, ప్రతి నక్షత్రం చుట్టూ తిరిగే అనేక గ్రహాలు. అంటే మొత్తం విశ్వంలో ఉన్న గ్రహాల సంఖ్య లెక్కించలేనంతగా ఉంది. మన గెలాక్సీని మాత్రమే దాటాలంటే లైట్ స్పీడ్తో ప్రయాణించిన లక్ష సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఊహించండి, అలాంటి గెలాక్సీలు టూ ట్రిలియన్ ఉంటే విశ్వం ఎంత పెద్దదో మనకే అర్థమవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మన భూమికి ఒక చంద్రుడే ఉన్న మన సోలార్ సిస్టంలో అత్యధిక మూన్స్ ఉన్న గ్రహం సాటర్న్, అంటే శని. ఇప్పటి వరకు సాటర్న్కి వన్ ఫార్టీ ఫైవ్ మూన్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే శని చుట్టూ నూట నలభై ఐదు చిన్న చిన్న చంద్రులు తిరుగుతున్నాయని అర్థం. మున్పటి వరకు జూపిటర్కి ఎక్కువ మూన్స్ ఉన్నాయని భావించేవాళ్ళు, కానీ ఇప్పుడు జూపిటర్కు తొంభై ఐదు మాత్రమే. సాటర్న్ దాన్ని ఎప్పుడో దాటేసింది. అందులో టైటన్ అనే చంద్రుడు చాలా ప్రత్యేకం. ఎందుకు అంటే అది భూమిని పోలిన వాతావరణం కలిగిన చంద్రుడు కాబట్టి. అంటే క్లియర్గా చెప్పాలంటే సాటర్న్ చుట్టూ వన్ ఫార్టీ ఫైవ్ మూన్స్ ఉన్నాయి, జూపిటర్ చుట్టూ నైంటీ ఫైవ్ మూన్స్ ఉన్నాయి, మన భూమి చుట్టూ ఒకే ఒక్క మూన్ ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మన గెలాక్సీ అండ్ మిల్కీ వేతో సహా కొన్ని లక్షల గెలాక్సీలు ఒకే దిశలో అతి వేగంగా కొన్ని లక్షల కిలోమీటర్ల వేగంతో కదులుతున్నాయంటే ఆ దిక్కున ఏదో శక్తివంతమైన ఆకర్షణ ఉంది అని అర్థం. దానికే శాస్త్రవేత్తలు గ్రేట్ అట్రాక్టర్ అని పేరు పెట్టారు. అయితే ఇది ఎక్కడుందో పూర్తిగా కనిపించదు, ఎందుకంటే అది మన గెలాక్సీ డస్ట్ వెనుక ఒక మిస్టరీ జోన్లో ఉంది. అక్కడ ఏముందో ఎవ్వరికి ఖచ్చితంగా తెలీదు. కానీ మన పురాణాల్లో చెప్పిన విష్ణులోకం గురించి మీకు గుర్తుందా? అది ఓ పరమ శాంతియుతమైన లోకంగా అక్కడ కాలమే నిలిచిపోతుంది అంటారు. ఆ లోకం మనకు చేరనిదైనా మన ప్రాణం చివరికి అక్కడికే వెళ్తుందని చెప్తారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మనం వేగంగా వెళ్తున్న గ్రేట్ అట్రాక్టర్ దిక్కు అంటే అదే విష్ణులోకమా, లేక అది మరొక యూనివర్స్కి ఎంట్రీ అయి ఉండొచ్చా? ఇది శాస్త్రవేత్తలకే ఛాలెంజ్. కానీ మన పురాణాలు కొన్ని శతాబ్దాల కిందటే చెప్పాయని అనిపిస్తుంది కదా. సో దీని గురించి మీరేమంటారో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.